మన కోసం ఆరు రోజుల రెక్కల కష్టాన్ని పంచి ఇచ్చాడే. ఏ దేవదూతకు అప్పగించినా ఈ సృష్టిని చేసేది, కానీ ఏ దేవదూత చేసినా ఆ ప్రేమను ఆ దూతలు పొందుకుంటారన్న ఆలోచనతో నా కుమారుల, నా పిల్లల ప్రేమ నేను పొందుకోవాలని ఆ పిల్లల కోసం కష్టపడిన వాడు, కష్టమంటే ఎరుగని పని చేయని ఆ తండ్రి మన కోసం పనిచేసి మన కోసం కష్టపడి ఇదో ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు చూస్తున్నప్పుడు ఆ తండ్రి ఎంత గొప్పవాడని ఆ ప్రేమ నేను అందుకోవాలని ఆ పిల్లలు ఆ అనుభూతి పొందుతున్నప్పుడు నిజంగా అండి, ఒక డ్రాగన్ ఫ్రూట్ నేను చాలా రోజులకు డ్రాగన్ ఫ్రూట్ ఈ మధ్యలో కొత్త వచ్చింది కదా, ఇప్పుడు ఈ మధ్య ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం డ్రాగన్ ఫ్రూట్. బా అది అది తీస్తే అండి అసలు ఒక ఆ ఫ్రూట్ ఈ మాదిరిగా ఉంటుంది కదా, అది రెండు పాయలుగా చేసినప్పుడు దాన్ని తీస్తే దాని భాగం కాడికి అది మనం తినేది ఏదైతే ఉందో దాని కాడికి ఆటోమేటిక్గా ఇట్లా వచ్చేస్తుందండి లడ్డులాగా. ఎంత గొప్పగా చేసావు తండ్రి నా కోసం అనిపించింది దాన్ని చూసినప్పుడు. చాలా ఆశ్చర్యపోయాను, ఇది నా కోసం చేసావా తండ్రి ఇంత గొప్పగా. అసలు ఎంత వర్షం వచ్చినా నానదండి, దాని కవర్ ఉంది చూశారు, అది కోసిన తర్వాత సపరేట్గా దాని భాగం కాడికి మనం తినవలసిన భాగం కాడికి ఆటోమేటిక్గా ఇంత ముక్క కట్టు కాకుండా వస్తుందండి. ఎంత గొప్పగా చేసావు తండ్రి, అసలు ఎంతగా ఆలోచించావు తండ్రి నా యొక్క బాగు గురించి, నా యొక్క నా యొక్క భూమి మీద అవసరతల కోసం ఇంతగా ఆలోచించావా తండ్రి, నా నోటి రుచిని ఎరిగిన వాడవా. ఈ పండు ఈ పండు ఈ ఇది మనకు ఈ మధ్య తెలిసింది, కానీ ఎన్నో ఉన్నాయండి పండ్లు అసలు. అవన్నీ ఎంతగా కష్టపడ్డాడండి మన కోసం. అటువంటి తండ్రికైనా మనం బాధ పెట్టి.